ఓకే అండి, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసాము. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి మొత్తం అంతా గుంజుకుంది, దగ్గరికి అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కాబట్టి సైడ్కి కూడా స్టవ్ ఆఫ్ చేసి. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనం చికెన్ కాంబినేషన్కి కొబ్బరి పాలు అన్నం చేయబోతున్నాం అనమాట. ముందుగా నానబెట్టిన బియ్యం ఒక రెండు గ్లాసులు, అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. రెండు గ్లాసులకైతే పెద్ద సైజు ఉల్లిపాయ ఒక రెండు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేయండి. ఫుల్ కొబ్బరికాయ మనకి మొత్తం కొబ్బరికాయ అంతా కొట్టేసి ముక్కలు చేసేసుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసి బాగా పేస్ట్లా చేసుకోవాలి. ఆ తర్వాత వడగట్టేసుకోవాలి క్లాత్తో కానీ జల్లెడతో కానీ. ఇలా కొబ్బరి పాలు వస్తాయి. ఇప్పుడు అయితే ప్రాసెస్ చూద్దాం. దీంట్లోకి సేమ్ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏం వేయకుండా సింపుల్గా చేసుకోవాలి. అప్పుడే వాటి దాని ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. దీంట్లో మెయిన్గా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసేసాను ఒక స్పూను. ఇంకా మన తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి నెయ్యి కానీ నూనె కానీ ఇంక ఎక్స్ట్రా ఏమైనా పడితే కనుక వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఈ కొంచెం హీట్ అయిన తర్వాత లవంగాలు, దాల్ యాలకులు, దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు ఇవన్నీ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. సింపుల్గా ఉంటుంది. కొబ్బరి పాలు తీసుకోవడం ఒక్కటే. ఇంకొంచెం చాలామంది కూరగాయలు కూడా వేస్ట్ చేస్తారు. ఆలుగడ్డ, క్యారెట్, బీన్స్, ఇంకా గింజలు ఉంటాయి కదా పచ్చి బఠానీ, అవి కూడా వేస్తారు. కాకపోతే అలా వేస్తే veg పలావ్ లాగా అయిపోద్ది. అల్లం పేస్ట్ కూడా వేయొద్దు దీంట్లో. వేసుకుంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, వేయకపోయినా బాగానే ఉంటుంది. సింపుల్గా చేసుకుంటేనే మనకి దాని రియల్ టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే నెయ్యి హీట్ అయింది కదా, మసాలాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా అయితే సరిపోతుంది. నేను rice already half an hour ముందే నానబెట్టి పెట్టాను. ఇవైతే నార్మల్ రైస్ ఇంట్లో మనం వండుకుంటాం కదా రెగ్యులర్గా, అవే అనమాట. బాస్మతి రైస్ అయితే ప్రస్తుతానికి లేదు, అయిపోయింది నా దగ్గర, అందుకే వీటితోనే చేస్తున్నాను. వాటర్ క్వాంటిటీ కూడా రెగ్యులర్గా మనం ఎలా అయితే వండుకుంటామో అలాగే వేసుకోవాలి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర, కాకపోతే ఎక్కువసేపు నానితేనో ఇలా ప్రెషర్ కుక్కర్లో చేస్తేనో కొంచెం వాటర్ తగ్గించి చేసుకోవడం మంచిది, మెత్తగా అవ్వకుండా. కొబ్బరి పాలైనా సరే సేమ్ రైస్ మనం రెగ్యులర్గా వండుకున్నట్టు వండుకోవడమే, కాకపోతే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. వాటర్ బదులుగా పాలు ఉంటాయి అంతే. ఇలా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత పాలు వేసేసుకుందాం. రైస్ వేసిందంటే ఒక ఒక నిమిషం పాటు ఉంచేసి కలుపుకొని కొబ్బరి పాలు అయితే వేసేసుకుందాం. నేను కరెక్ట్గా వాటర్ కొలుచుకొని పెట్టుకున్నాను కాబట్టి ఇంకా కొలవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ అయిపోతే అస్సలు బాగోదు.
కర్రీలో కూడా వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. కొబ్బరి పాలు చిక్కగా ఉంటేనే బాగుంటుంది రైస్. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఇది కూడా ఆప్షనలే, కాకపోతే వేయాలి.
ఉంది కాబట్టి వేస్తున్నా.
బాస్మతి రైస్ లేవు కాబట్టి వేయలేదు.
వేసేయాలి కొత్తిమీర.
అంతే, విజిల్ పెట్టేసి టూ విజిల్స్ రానిచ్చేసి ఆఫ్ చేయడమే. చూద్దాం మళ్ళీ తర్వాత ఉడికిన తర్వాత. ఓకే అండి, మనకైతే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చికెన్ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేశాను. ఇది కొంచెం గ్రేవీలా చేద్దామని ఆ రైస్లోకి. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, అలాగే ఒక పిరికెడు జీడిపప్పు నానబెట్టేసి పెట్టాను గోరువెచ్చని నీళ్ళల్లో వేసి. ఈ రెండు కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా తాలింపులో ఉల్లిపాయలు అలాంటివి అయితే ఏం వేయను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసాను, హీట్ అవుతుంది. ఇది ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ అనమాట, అందుకే అలా ఉంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఓకే అండి, పేస్ట్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడైతే చికెన్ సారీ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. చికెన్ వేసి కొంచెం మగ్గిచ్చేసుకుందాం. చికెన్ అయితే ఆయిల్లో వేసామండి. మనం తాలింపు వేయకుండా ఉల్లి ఉల్లిపాయలు అవన్నీ వేయలే కదా, ఆయిల్ బాగా హీట్ అయిపోయి చికెన్ వేసరికి పేలిపోయింది.
ఒక్క ముక్క వేసరికే
మా ఆయన నన్ను కిచెన్లో వదిలేసి బయట పురుగు
నా చేతి మీద పడ్డాయి. కెమెరా దగ్గర ఉంది కదా, వాటర్ ఉంది కదా చికెన్కి.
వాటర్ ఉన్నాయంట చికెన్లో, అదే ఆయిల్లో వేసేసరికి మొత్తం పాపం మీద పడింది. నా మీద కూడా పడింది. నేను కలుపుతూనే వేస్తూనే ఉన్నా, అప్పటికి ఇంకా దగ్గర ఉంది, నేను ఆయిల్కి దగ్గర ఉన్నా కాబట్టి ఎక్కువ వంట కలిసి అందరికీ రాదనమాట, పాపం భయం వేస్తుంది
ఇక్కడ పడ్డది అంటే స్మూత్ ఉంటుంది కొంచెం.
నాకు. ఇవన్నీ పడ్డాయి చూడండి, ఈ మచ్చ, ఈ మచ్చ, ఈ మచ్చ. చిన్నప్పటి నుంచే నాకు ఎక్స్పెరిమెంట్ చేసేదాన్నిగా పడ్డాయి అన్నమాట, బొబ్బలు ఎక్కినాయి.
ఇప్పుడు నీకు పడ్డాయా నాకు కూడా పడేయాలా?
అట్లేం కాదు. దీంట్లో కొంచెం పసుపు వేద్దాం, తెల్లగుంటే చికెన్ చూడలేకపోతున్నాం. మీరు కూడా
మనం ఉండే వాళ్ళం ఉండం.
నేను కలర్ఫుల్గా ఉండాలా. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. సాల్ట్ కూడా వేసి మంచిగా ముక్కకు పడుతుంది, టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం గ్రేవీలానే వస్తుంది కర్రీ. ఆల్రెడీ రైస్లో వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. చిన్న స్పూన్ తోటి టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. చికెన్ ఈజీగా తొందరగా మగ్గిపోతుంది, అంత పెద్ద టైం ఏం పట్టదు దీనికి నాకు తెలిసి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, చికెన్ అయితే బాగా మగ్గిపోయింది. దీంట్లో మన ఆనియన్స్ జీడిపప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇదైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేయాలి, కాకపోతే ఇది అడుగంటకుండా ఫస్ట్ స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ జార్లో తర్వాత దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఓకే అండి, మనం వేసిన జీడిపప్పు ఆనియన్ పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది. ఇట్లా ఆయిల్ పైకి వచ్చేసింది అంటే ఇంకా పచ్చివాసన పోయినట్టే. ఇప్పుడు దీంట్లో నేను మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇంక ఇవే వాటర్ కర్రీకి మొత్తం సరిపోతాయి, ఇంకెక్కువ వేయొద్దు మరి. వేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. భలే ఉంది కదా ఈ కలరు, డిఫరెంట్గా ఉంది ఎల్లో కలరు.
ఉమ్.
ఎల్లో మలాయి చికెన్ అని చేస్తారు, ఇట్లనే ఉంటుంది కలరు. ఇప్పుడు కారం స్పైసీ అయినా రెడ్ కలర్ కారం అయినా స్పైసీయే బాగుంటుంది.
ఇదే కలరే.
జీడిపప్పు వేసినాక స్వీట్నెస్ లేకుండా. టూ స్పూన్స్ కారం, ఇది తేజ కారం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, కారం వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా దీంట్లో మసాలాలన్నీ యాడ్ చేస్తాను నేను. ఇది పచ్చి ధనియాల పొడి ఒక స్పూను, వేయించిన ధనియాల పొడి. ఇది మసాలాలు ఇంట్లోనే చేసాను అనమాట. పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి ఇదే వాడతాను నేను కూరలు అన్నిట్లోనూ, టేస్ట్ బాగుంటుంది. ఫుల్ వీడియో చూడాలనుకుంటే మా పల్లె వంట ఛానల్లో ఉంటుంది చూడండి. మసాలాలన్నీ నిన్ననే పెట్టాను వీడియో. కందిపప్పు కూడా మనకి టిఫిన్స్లోకి రైస్లోకి ఉడికించకుండా పౌడర్ చేసేసుకొని పెట్టుకుంటే చేసుకోవచ్చు. అది వీడియో కూడా చేశాను. ఇంకా ఉడకనివ్వాలి దీన్ని. దీంట్లో పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం కసూరి మేతి కూడా వేద్దాం, ఫ్లేవర్ బాగుంటుంది. నలిపేసినా ఏం లేదు, మామూలుగా వేసినా ఏం లేదు, ఉడికిపోద్ది. ఓకే అండి, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసాము. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి, మొత్తం అంతా గుంజుకుంది, దగ్గరికి అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కాబట్టి సైడ్కి కూడా స్టవ్ ఆఫ్ చేసి మనం వడ్డించేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
చూడు, ఎవరి బాటిల్ వాళ్ళే పట్టుకుని ఎవరి ఎవరి బాటిల్
మా వాళ్ళు పంచుకుంటున్నారు పనిని, అన్నం తినడానికి వాటర్ బాటిల్ పెట్టమంటే. ఫైనల్గా అయితే మన రైస్ రెడీ అయిపోయింది. కొబ్బరి అన్నం అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది. దీవెన్ బాబుకి మెత్తటి ముక్కలు అంటే ఇష్టం అనమాట బాగా మా ఇంట్లో.
ముక్కుతలేదు.
ఉడుకుతుందండి వాడు అట్లే అంటుంది చూడండి,
ఇక్కడ చెప్పు, ఎదురు ఎవరికి ఎదురు చెప్తున్నావు అర్థమవుతుందా?
ఉమ్.
అటు చూసి చెప్పండి.
చెఫ్ ఇక్కడ చెఫ్
ముక్క చాలా మంచిగా ఉడికింది చూడండి, ఇట్లాంటినే వచ్చేస్తుంది.
ఏ ఊర్లో చెప్పు.
ముక్కు ఉడకలేదండి.
రైస్ కుదిరింది వాడంతే ఎన్నడు. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ముక్కులు లేదు, అన్నం బాగుంది.
ఓకే అండి, thank you.
Thank you so much. Bye bye.
Please subscribe M D T V non veg food channel.
మా వారు కూడా టేస్ట్ చేస్తున్నారు ఎలా ఉంది ఏంటి అని.
Wow, అదిరిపోయింది. బా సూపర్ ఉంది టేస్ట్, నిజంగా ఎంత బాగుందో. కుక్కందా ముక్క ముక్క తిను.
వద్దంటాడు.
వాడు ఇప్పుడే అన్నం తినేసి వచ్చిందండి, పారిపోతాడు.
అప్పుడు అన్నమే సరిపోతుంది.